శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం నిన్న సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే, మాస్టర్ గారు బాబు గారికి అంటే పాకలపాటి గురువు గారికి శంఖచక్రాలతోటి దర్శనం ఇచ్చానని చెప్పి మాస్టర్ గారి తండ్రి గారికి బాబుగారు ఉత్తరం రాస్తారనమాట అండి. అది అది త్వరగా కలవాలని ఉందనేసి చెప్తారు. చెప్పేసరికి తర్వాత అంటే ఉత్తరం కాదు, ఆయన చెప్తారనమాట, కల శంఖచక్రాలతోటి నాకు దర్శనం ఇచ్చారు, చూడాలని ఉందని చెప్తే మాస్టర్ గారికి మాస్టర్ గారి తండ్రి గారు ఉత్తరం రాస్తారనమాట అండి. ఇలా నువ్వు దర్శనం ఇచ్చావట, నిన్ను చూడాలనుకుంటున్నారు అని చెప్పి చెప్తారనమాట. చెప్తే అప్పుడు మాస్టర్ గారు ఏం చేస్తారంటే ఆలోచిస్తారు, ఏంటి నేనేమిటి ఇలా దర్శనం ఇవ్వడం ఏంటి అని అలా ఆలోచించి ఎవరో వాళ్ళ స్టూడెంట్స్ ఎవరో మాస్టర్ గారిని అడుగుతారు. మాస్టర్ గారు అయితే మీది ఎంతో గొప్ప స్థితి కదా, మీరు అలా దర్శనం ఇచ్చారంటే ఆయనకంటే, అబ్బాబ్బా అదేం లేదు, మీరు బాబు గారిని తక్కువగా అనుకోకండి, ఆయన చాలా గొప్పవారు, ఆయన భౌతికంగా దేహాన్ని త్యజించేయాలనుకుంటున్నారు అన్న దానికి సంకేతంలా ఉంది, ఆయన నాకేదో చెప్పదలుచుకున్నారు, ఈ లోపు నేను తెలుసుకోవాలి, అదేమిటో నేను వెళ్ళి కలుసుకోవాలి బాబు గారిని అంటారు అని చెప్పి వస్తారనమాట అండి. అక్కడికి బాబు గారిని కలుసుకోవడానికి వస్తారు. అప్పుడు వచ్చేటప్పుడు వీళ్ళ బంధువు ఆత్మీయులైన ఆళ్వార్ అని ఆయన కూడా నేను వస్తానని చెప్పి ఆయన కూడా వస్తారనమాట అండి. ఇంతట్లో ఏమవుతుందంటే మాస్టర్ గారు ఆలోచిస్తూ ఉంటారు, నాకేదో చెప్పాలనుకున్నారు కదా, చెప్తే బాగున్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతట్లోనేమో ఆయన ఉప్మా చేయమని చెప్తారు. చెప్పి నిమ్మకాయలు ఉంటే బాగుంటాయి అంటారు. అనేసరికి ఎవరు తెస్తారు ఈ టైంలో నిమ్మకాయలు అంటే ఆయన మాస్టర్ గారు చెప్పరు. మాస్టర్ గారు వెళ్తానని అనరు, ఎందుకంటే అవకాశాన్ని చేజార్చుకోవడానికి ఇష్టం ఉండదు. ఇంతట్లో ఆళ్వారు అంటారు, నేను వెళ్ళి తీసుకొస్తానండి అంటారు. ఎవరినైనా పంపించండి నాతోటి, నేను వెళ్ళి తీసుకొస్తానంటారు. ఇంతట్లో పెడతారు. వెళ్ళేసరికి ఇంతట్లో ఏమవుతుందంటే బాబుగారు ఇంకా మాట్లాడడం మొదలు పెడతారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అంటే ఆయన మిషతోటి ఆళ్వారిని బయటకు పంపించారనమాట అండి, మాస్టర్ గారితో ఏకాంతంగా మాట్లాడాలని. అప్పుడు బాబుగారు మాట్లాడతారు, మాస్టర్ గారితో. ఏం చెప్తారంటే, నాకు ప్రమాణం చెయ్యి, నువ్వు గృహస్థాశ్రమంలో ఉంటానని, వివాహం చేసుకుంటానని, నీకేది అడ్డు రాకుండా నేను చూసుకుంటా, ఆ పూచి నాది అని చెప్తారు. చెప్పేసరికి ఆయనకి గుర్తొస్తుంది వాళ్ళ తండ్రి గారు ఎంత బాధపడింది మాస్టర్ గారి గురించి, ఆయన సన్యాసం తీసుకుంటాను గృహస్థగా ఉండను అన్నప్పుడు ఆయన ఎంత బాధపడ్డారో అవన్నీ మాస్టర్ గారు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇదంతా సినిమాలో బొమ్మల్లా నా మనోనేత్రం ముందు తేలియాడింది. వాళ్ళ నాన్నగారితోటి వాళ్ళ నాన్నగారు మాట ఇవ్వడం అనమాట, నేను ఉన్నంతకాలం నువ్వు సన్యసించనని మాట ఇవ్వు అని మాట తీసుకుంటారనమాట. అది గుర్తొస్తుంది అనమాట మాస్టర్ గారికి. ఇదంతా సినిమాలో బొమ్మల్లా నా మనోనేత్రం ముందు తేలియాడింది. ఐతనీయ ఉప ఉప ఉపాఖ్యానంలోని సర్ గురువాజ్ఞ గుర్తొచ్చింది. మా అన్నదమ్ములందరికీ ఆది గురువైన ఆ వేదమూర్తి మా తండ్రి గారి సంకల్పమే శ్రీ బాబుగారి ముఖతః శాసిస్తుందా అనిపించింది. ఈయనకు అనిపించింట మా తండ్రి గారు ఏదైతే సంకల్పించారో అది పాకలపాటి గురువు గారు ముఖ ముఖతః నాకు శాసిస్తుందా అనిపించింది అని అనుకుంటున్నారు మాస్టర్ గారు. నా మనోభావాలను తెరిచిన పుస్తకంలాగా చదువుతున్నారా అన్నట్లు బాబుగారు నేను ఈ స్మృతుల్లోంచి తేరుకునేదాకా పరీక్షగా నా కేసు చూస్తూ నవ్వుతున్నారు. స్మృతుల్లోంచి తేరుకునేదాకా బాబుగారు అలాగ చూస్తున్నారు ఈయన కేసి, పరీక్షగా మాస్టర్ గారి కేసి చూస్తూ నవ్వుతున్నారట. ఇంతకాలం నా మనోదేహాలను సర్వసంగ పరిత్యాగం చేయడానికి తర్ఫీదిచ్చిన నేను గృహాశ్రమంలో గృహస్థాశ్రమంలో నెగ్గి పరమార్థ చింతన అన్వేషణ నిలుపుకోగలనా అన్నదే నా భయము. నేనేమాత్రము సంసిద్ధం కాని జీవిత విధానం నాకు ఆదేశించబడుతున్నది. ఇన్నాళ్ళు మాస్టర్ గారు ఏంటంటే తర్ఫీదిస్తున్నారనమాట అండి, సన్యసించడానికి ఎట్లా, సర్వసంగ పరిత్యాగం చేయడానికి ఎలా అని మనసుకి శరీరానికి తగ్గ తర్ఫీదిస్తున్నారు. అలాంటిది ఈ గృహస్థాశ్రమంలో పెడితే నేను అన్వేషణ నిలుపుకోగలనా అనేదే మాస్టర్ గారికి భయంగా ఉంది. నాకు ఏ విధంగానూ సంసిద్ధం కాని జీవిత విధానాన్ని నాకు ఆదేశించబడుతున్నది ఎలాగా అని మాస్టర్ గారు ఆలోచిస్తూ ఉంటారు. గృహస్థు అయితే నీ సాధన చెడిపోతుందేమోనన్న భయం నీకు అవసరం లేదు బాబుగారు అంటున్నారండి. ఆ పూచి నాది, నీ సాధ నీ సాధన ఎన్నటికీ చెడదు, నీకు రుణానుబంధం ఉన్నది, అది తీరితే అది తీరనిదే జ్ఞానం లభించదు. నీవు ఇప్పుడు వాటిని తప్పుకున్నా మరుజన్మలో వాటిని అనుభవించాకనే మరలా సాధన లభిస్తుంది. ఆలోగా మరిన్ని బంధాలు ఏర్పడతాయో, అందుకని ఆ రుణానుబంధాలను ఇప్పుడే తీర్చేసుకుంటే మేలు అని నిశ్చయాత్మకంగా పలికారు బాబుగారు. బాబుగారు చెప్పారట, నువ్వు గృహస్థవైతే నీ సాధన చెడిపోతుందన్న భయం నీకు అవసరం లేదు, ఆ పూచి నాది, ఈ సాధన ఎన్నటికీ చెడదు, నీకు రుణానుబంధం ఉన్నది, అది తీరనిదే జ్ఞానం లభించదు. ఇక్కడ మనం ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి, రుణానుబంధం అంటే అక్కడ అమ్మగారిని వివాహం చేసుకోవడం అనే కాదు, మన అందరితో కూడా మాస్టర్ గారికి ఆ రుణానుబంధం ఉందన్నమాట అండి. అందుకని మనందరినీ నడిపించవలసిన ఆ రుణానుబంధం కూడా ఆయనకుంది, మన అందరితోటి కూడా ఉంది. అంద అది కింద మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఓసారి సత్సంగంలో అది వేదమ్మ గారు చెప్పడం జరిగిందనమాట అండి.
అందుకని తీరనిదే జ్ఞానం లభించదు. నీవు ఇప్పుడు వాటిని తప్పుకున్న మరుజన్మలో వాటిని అనుభవించాకనే మరణే సాధన లభిస్తుంది. ఈలోగా మరిన్ని బంధాలు ఏర్పడతాయో, అందుకని ఆ రుణానుబంధాలను ఇప్పుడే తీర్చేసుకుంటే మేలు అని నిశ్చయాత్మకంగా పలికారు బాబుగారు. నా మనస్సంతో సమాధానపడ్డది. మా తండ్రి గారికి సంతోషం చేకూర్చగలుగుతానని తృప్తి చిగురించింది. నిశ్చయంగా తమ ఆజ్ఞ అన్నాను. ఇంకా సరే, మా తండ్రి గారికి కూడా నేను ఆయన్ని కూడా మనసు తృప్తిపరుస్తాను అనేసి ఆయనకి చిగుర్చిందిట ఆశ. నిశ్చయంగా తమ ఆజ్ఞ అన్నారట. నీవు ముందు విశాఖపట్నం వెళ్ళి నేను చెప్పిన మాట నాన్నగారికి అన్నగారికి చెప్పు అన్నారు బాబు. బాబుగారు వెంటనే అన్నారట, నేను చెప్పింది మీ అన్నగారికిను మీ నాన్నగారికి ముందు చెప్పు వెళ్ళి అని చెప్పారట. మరలా నా పామరమైన ఆలోచనలు తలెత్తాయి. ఆ మాట చెబితే నాన్నగారు సంతోషిస్తారు కానీ అటు తర్వాత లౌకికమైన ప్రయోజనాల దృష్టితోనే నాకు పెళ్లి సంబంధాలు వెతుకుతారు. డబ్బు, హోదా మొదలైనవి చూచి వారు నాకు సంబంధాలు కుదిరిస్తే నా ఆశయాలకు దోహదం చెయ్యలేని తోడు నాకు దొరికితే ఇంతగా సంతోషించే తండ్రి గారు గతించాక నా గతి ఏమిటి? నా వంక నా ధర్మాన్ని అనుసరించి ఆ జీవితాన్ని విడువలేక, మరొక వంక హృదయపూర్వకంగా అలాంటి బంధాల్లో జీవించలేక నా గతి ఏమిటి? ఇక ఈసారికి జీవితం ఇలా పోవలసిందేనా? మాస్టర్ గారికి మళ్ళీ ఆలోచనలు వచ్చేస్తున్నాయి అనమాట అండి. ఈ మాట చెప్తే నాన్నగారు సంతోషిస్తారు కానీ లౌకికమైన ప్రయోజనాల దృష్ట్యా వెతికి డబ్బు, హోదా మొదలైనవి చూసి నాకు పెళ్లి సంబంధాలు కుదురుస్తారు అంటే ఆశయాలకి చేసుకునే అమ్మాయి సరిపోదు అన్నట్టుగా అనమాట అండి. అంటే మామూలుగా లౌకికంగా మనం ఎట్లా వివాహాలు చేసుకుంటామో అట్లా చూసి కుదురుస్తారు. అది మరి మాస్టర్ గారి జీవిత విధానానికి సరిపోదు కదా, అందుకని ఆలోచిస్తున్నారు అనమాట. ఆ తర్వాత సరే మా తండ్రి గారు గతించాక ఇంకా నా పరిస్థితి ఏంటి, నా ధర్మాన్ని అనుసరించి నా జీవితాన్ని విడవలేక మరో ఇంకా హృదయపూర్వకంగా అలాంటి బంధాల్లో జీవించలేక నా గతి ఏమిటి, ఈసారి నా జీవితం ఇంతేనా అని ఆలోచిస్తున్నారు. వెంటనే అన్నాను, బాబుగారు వారు వారి దృష్టికి నచ్చిన సంబంధాలు చూస్తే అవి నాకు నా ఆశయాలకు సరిపడవేమోనని నా భయం అని చెప్పారట. మాస్టర్ గారు అన్నారట బాబుగారితోటి. బాబుగారు వారు వారి దృష్టికి నచ్చినట్టుగా వారికి నచ్చిన సంబంధం చూస్తే అది నాకు ఆశయాలకి వాటికి సరిపడవేమో, అది నాకు భయంగా ఉంది అని చెప్పారట. మీ ఆజ్ఞగా నేను ఆ జీవితాన్ని అంగీకరిస్తున్నందుకు మీ ఆశీస్సులతో దైవానుగ్రహంతో అప్రయత్నంగా నా మనస్తత్వానికి సరిపడని నా సాధనకు తోడ్పడే సంబంధం సరిపడిన నా సాధనకు తోడ్పడే సంబంధం లభిస్తేనే నేను సంతోషంగా అంగీకరించగలను. నా మనస్తత్వానికి నా సాధనకు అన్నిటికీ అనువుగా ఉండే సంబంధం దొరికితేనే నేను అంగీకరిస్తాను అని చెప్పారట. లేకపోతే లేదని, లేకుంటే నాకు ఎన్నో సంశయాలు చింతలు ఏర్పడతాయి అని అన్నాను అన్నట్ట మాస్టర్ గారు. అలా అయితే మంచి సంబంధం నన్నే చూడమంటావా నవ్వుతూ అడిగారు. వెంటనే ఆయన అన్నట్ట, ఆహా అలా అయితే మంచి సంబంధం నన్నే చూడమంటావా నవ్వుతాను. వెంటనే నా మనసులో అనేక సంశయాలు తలెత్తాయి. వివాహం కానీ వీరి భక్తుల పిల్లలు ఎవరైనా ఉన్నారేమో, వారికి సంబంధం నిశ్చయించడానికే నాకు ఇదంతా చెబుతున్నారేమో, వారి బిడ్డల ఎలాగైనా మంచి సంబంధం చూస్తానని ఇలాగే వాగ్దానం చేసి దాన్ని నిలుపుకోవడానికే ఈ ప్రయత్నమంతా చేస్తున్నారేమోనని ఆ క్షణంలో ఆధ్యాత్మికతను అద్భుతంగా నటించగల పరమ లౌకిక లౌకికుడా బాబుగారు అనిపించింది. ఆయన రూపం అలాగే కనిపించింది. ఇది మనకి చెప్తున్నారండి. ఇది మనలాంటి వాళ్ళకి ఎలాంటి భావాలు వస్తాయో అన్నది మనం అర్థం చేసుకోదు. మాస్టర్ గారికి వచ్చిన భావం అని అనుకోకండి, మనలాంటి వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగాయి అనుకోండి, ఇలాంటి భావాలు వస్తాయి. మహాత్ములను కూడా చాలా సామాన్యులుగా మనం అంచనా వేస్తూ ఉంటాం అన్నమాట. అదే ఆయన మీదకి ఆపాదించుకుని దీన్ని అట్టా చెప్పారు మనకి. వెంటనేటండి మనసులో మాస్టర్ గారికి తలెత్తేట, వివాహం కానీ వీరి భక్తుల పిల్లలు ఎవరైనా ఉన్నారేమో, వారి సంబంధం చూడడానికే నాకు ఇదంతా చెప్తున్నారేమో, వారి బిడ్డలకి ఎలాగైనా మంచి సంబంధం చూస్తానని వాళ్ళకేమైనా అట్లా వాగ్దానం చేశారేమో, అందుకనే నాకు చెప్తున్నారేమో అనే క్షణంలో ఆధ్యాత్మికతను అద్భుతంగా నటించగల పరమ లౌకికుడా బాబుగారు అనిపించిందిట. ఆయన రూపం అలానే కనిపించింది. మన మనసులో ఎట్లా ఉంటే భావాలు మహాత్ములు కూడా అట్లాగే కనబడతారండి. అలాగే కనిపించిందట మాస్టర్ గారికి. అంటే మనకు అట్లా జరుగుతూ ఉంటాయి అని చెప్పి చెప్తున్నారనమాట అండి. నువ్వు ఫలానా వాళ్ళని చేసుకోవాలి అని నేనేమీ ఆశించడం లేదు. వెంటనే ఆయన చెప్పారట, నువ్వు ఫలానా వాళ్ళని చేసుకోవాలని నేనేమీ ఆశించడం లేదు, నీవు అనుకున్నదే చెయ్యి. నువ్వు ప్రకటించిన సంశయం దృష్ట్యా నా మాటలు నాన్నగారికి అన్నగారికి మాత్రమే చెప్పు. ఆ మాటను సమయం వచ్చేదాకా గుప్తంగా ఉంచమను. దైవ ప్రేరితంగా అప్రయత్నంగా వచ్చిన సంబంధమే అంగీకరిస్తానని చెప్పు. నీకు సంపూర్ణమైన ఆశీస్సులు ఉంటాయి, జయము అని అభయం ఇచ్చారు. చెప్పారట. ఈ మాట మాత్రం చెప్పు, సమయం వచ్చేదాకా గుప్తంగా ఉంచమను, ద్రై దైవ ప్రేరితంగా అప్రయత్నంగా భగవంతుడి ఆజ్ఞగా అప్రయత్నంగా వచ్చిన సంబంధాన్ని అంగీకరిస్తానని చెప్పు, నీకు సంపూర్ణమైన ఆశీస్సులు ఉంటాయి, జయమో అని అభయం ఇచ్చారట. నిస్సంశయమైన హృదయంతో పాదాక్రాంతుడైన వెంటనే ఇంకా సంశయాలు లేకుండా ఆయన మాస్టర్ గారికి మాస్టర్ గారు ఆయనకి నమస్కారం పెట్టారట. లేచి కూర్చున్న మరుక్షణము ఇదేమీ జరగనట్లే ఆమె త ఆయన తమ సహజ పారవస్యంలో ప్రకృతిని తండ్రి బిడ్డలను తిలకించినట్టు తిలకిస్తూ ఉండిపోయారు. ఆయన వెంటనే ఏమీ జరగనట్టే అలా ప్రకృతిని అంతా చూస్తూ ఉండిపోయారటండి. ఆ తాదాప్యాన్ని గుర్తించగానే వారి గురించి నాకు వచ్చిన క్షుద్ర సంశయాలు గుర్తొచ్చి అవి చెప్పు తీసుకుని నన్ను కొడుతున్నట్టు తోచింది. వెంటనే మాస్టర్ గారికి అనిపించిందట, అలా ఎలా ఆలోచించాను, ఇంత చెడ్డగా ఆలోచించానంటే బాబు గారి గురించి, అంటే ఎవరో వాళ్ళ భక్తుల అమ్మాయి ఉందేమో నాకు చెయ్యాలనుకుంటున్నారు, ఇట్లాంటి ఆలోచనలు వచ్చినందుకు ఆయనకి చాలా బాధ వేసింది అనమాట మాస్టర్ గారికి. ఆ క్షుద్ర సంశయాలు గుర్తొచ్చి అవి చెప్పు తీసుకుని నన్ను కొడుతున్నట్టు తోచింది అంటున్నారు. మనిషి ఎంత అల్పుడో తన ఇష్టం ప్రసక్తి స్వార్థం ప్రసక్తి వచ్చేసరికి ఎంత మహనీయుడినైనా ఎంత హీనంగా అంచనా వేయడానికి వెనకాడడు. ఇదంతా మనమేనండి. మనం ఎలా ఉంటామంటే మన ఇష్టం వచ్చినా మన స్వార్థం వచ్చినా అలాంటి ప్రసక్తి వచ్చేసరికి ఎలాంటి మహనీయునైనా హీనంగా అంచనా వేయడానికి మనం అసలు వెనకాడం అనమాట అండి. వాళ్ళ ముందంతా చాలా గొప్పవాళ్ళు అంటాము, కానీ అలా ఆలోచన వచ్చినప్పుడు అలాంటి సిచ్యువేషన్ మనకు అనిపించినప్పుడు, మనకు అలా అనిపించినప్పుడు అలా అంచనా వేస్ వేయడానికి కూడా వెనకాడమన్నమాట. మనం ఆ ముందున్న గొప్పతనం అంతా మర్చిపోతాం, అనుకున్నదంతాను ఎంత మహనీయులు అంటాం చూసారో అదంతా మనం మర్చిపోతాం అనమాట. అంతకు కొద్ది ముందు వారిలో దర్శించిన అద్వైత తాదాప్యత కూడా హీనమైన సంశయాల తాడికి నా తాకిడికి నా స్మృతిలోంచి తొలగిపోయింది. వారి ప్రథమ దర్శనమే నాకు సాయి ప్రసాదించారని కానీ వారు మా తండ్రి గారి చేత వ్రాయించిన జాబు చేరిన దగ్గర నుంచి కొన్ని వారాలు నాలో నిలచసాగిన వారి పట్ల భక్తి శ్రద్ధలు కానీ క్షణకాలం నాలో తలెత్తిన క్షుద్రతలంపు తాకిడికి తాళలేదు. అంతకు ముందున్న భక్తి అంతా ఏమైందిటండి, ఆ వచ్చిన ఆ క్షుద్రమైన తలంపులు వచ్చాయి కదా, ఆ తాకిడికి తాళలేదు అంటున్నారు. అదంతా కొట్టుకుపోయింది అట్లా అని చెప్తున్నారు అనమాట. శ్రీ శ్రీ సాయి జై సాయి మాస్టర్. శ్రీ సాయి నా మొరలాలకించి మహనీయుల దర్శనం ప్రసాదించిన నా బుద్ధి రెప్పపాటులో దాన్ని వ్యర్థం చేసుకునేందుకు సిద్ధమైంది. సాయినాథుల వారు కృపతోటి నాకు నా మొర ఆలకించి మహనీయుల దర్శనం ప్రసాదించిన నా బుద్ధి రెప్పపాటులో దాన్ని వ్యర్థం చేసుకునేందుకు సిద్ధమైపోయింది. నా ఆలోచనలు ఆయన పట్ల అట్లా వచ్చి అనుకుంటున్నారు. ఇటువంటి నా పట్ల బాబుగారికి ఇంత వాత్సల్యం ఏమిటి, ఇలా అనుకునే నా పట్ల బాబుగారికి అసలు వాత్సల్యం ఏమిటి, అది వారి సహజ గుణం, ఇది నా సహజ లక్షణం, అదే కారణం కావచ్చు. ఇది మనకండి, అది వారి సహజ గుణం అయినా సరే వాళ్ళు కృపతోటి ఉంటారు మహనీయులు. మనం అనుమానించడం అనేది మన సహజ లక్షణం అన్నమాట, అదే కారణం కావచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఇది మనకి జరుగుతూ ఉంటాయి ఇట్లాంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి అన్నమాట అండి. వారు ఏదో స్వార్థంగా ఉన్నారేమో ఇట్లా మహాత్ముల గురించి మనకు వచ్చే ఆలోచనలు మాస్టర్ గారు ఆయనకు ఆపాదించుకుని ఈ సిచ్యువేషన్లో ఇట్లా చెప్పుకుంటూ వచ్చారనమాట. ఇది లేక శ్రీ సాయికి నాపై గల ప్రే కృపే వీరికి అంతటి వాత్సల్యాన్ని కలిగించింది. నా అర్హత ప్రయోజకత్వం కాదు, కానీ సాయి కృపకు కారణం కారణం ఉంటే కృప ఎలా అవుతుంది? మన అర్హత అవుతుంది, కానీ అర్హతే ఉంటే కృప ఎందుకు, సాయి ఎందుకు, బాబుగారు ఎందుకు? అసలు అర్హత అంటే ఏంటి? వైరాగ్యము మోక్షత్వములా? వాటికి కారణం వివేకమా? దానికి కారణం పూర్వపుణ్యమా? దానికి కారణం సద్బుద్ధ? సద్బుద్ధి అంటేనే వివేకం కదా, అది ఎలా కలుగుతుంది? నారద మహర్షి తనకి సత్పురుష సాంగత్యం వల్లనే శుభవాసన కలిగి క్రమంగా దేవఋషినయ్యానన్నాడు. ఎప్పటికైనా సత్పురుషుల సంగమమే అన్నిటికీ మూలం. మన అర్హతతో సంబంధం లేని వారి సర్వసమయ సమయము సహజము అయిన ప్రేమే మనను శుద్ధి చెయ్యాలి. అది వారి అనుగ్రహమే గాని మన ప్రయోజకత్వం కాదని తెలపడానికే మన కుక్కతోక వంటి నైజం అర్ధరహితమైన సంశయాల మధ్య మధ్యలో తలెత్తుతుంది. అంటే వారి కృపే కానీ మనం ఏదో పెద్ద స్వయంగా సంపాదించుకున్నది కాదు. ఇలాంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటే అదే మనకి తెలుస్తూ ఉంటుంది అని చెప్తున్నారనమాట అండి.
మన అర్హతతో సంబంధం లేదది, వారి సహజమైన ప్రేమే మనల్ని శుద్ధి చేయాలి, మన ప్రయోజకత్వం కాదని. కుక్కతోక వంటి నైజం, మనలాంటి నైజం అనమాట. మనది కుక్కతోక వంటి నైజం ఉంటుంది. అలాంటి నైజం ఎంత అర్థరహితమైన సంశయాల మధ్య మధ్యలో తలెత్తుతోందో వాటికి ఆధారమైన మన క్షుద్ర వ్యర్థ భావాన్ని మనం గుర్తుంచుకోగలిగితే గానీ మహనీయుల కృప ఎంతటిదో అర్థం కాదు. దీన్ని పాపోహం పాపకర్మాహం అన్న శ్లోకం చెబుతుంది. అంటే పశ్చాత్తాపం అన్నమాట అండి. మన లోపాన్ని చిత్తశుద్ధిగా అంగీకరించడం, దాన్నే రిపుటెన్సీ కన్ఫెషన్ అని క్రైస్తవం చెబుతుంది. నా ఆలోచనల నుండి నన్ను బయటపడేస్తూ బాబుగారు అన్నారు, చాలా సంతోషంగా ఉంది బాబు, నీవు నా మాట వింటానని వాగ్దానం చేశాక ఆచార్య బాబు ఎంత సంతోషిస్తారో. నేను నవ్వాను గాని వృద్ధాప్య చిహ్నాలతో శుష్కించి ఉన్న ఆయన వదనంలో ఆయన మనస్ఫూర్తిగా సంతోషపెట్టే వ్యక్తులే లేరేమోనన్న బాధ తొంగి చూసినట్లయింది. ఆయన కన్నులు చెమ్మగిల్లాయి. ఆయన అన్నారట, చాలా సంతోషంగా ఉంది, మీ నాన్నగారు ఎంతో సంతోషిస్తారు ఇది విన్నాక అని చెప్పి చెప్పారట. కానీ మాస్టర్ గారు కనిపించింది, మాస్టర్ గారు నవ్వారట. వృద్ధాప్య చిహ్నాలతో శుష్కించి ఉన్న ఆయన వదనంలో ఆయనను మనస్ఫూర్తిగా సంతోషపెట్టే వ్యక్తులే లేరేమోనన్న బాధ తొంగి చూచినట్టు అనిపించింది అంటున్నారు. ఆయన కన్నులు చెమ్మగిల్లాయి, బాబుగారు కన్నులు చెమ్మగిల్లాయట. ఆయన్ను మరొకరు సంతోషపెట్టేదేమిటి, ఆయన ఆత్మానందంలో ఉంటారు కదా అంటారేమో. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత కొందరికి లోకహితం చేసి కొందరికైనా దుఃఖ నివృత్తి చేయవలసిన కార్యదేహ ప్రారబ్ధంగా మిగులుతుంది. అట్టివారు ఆంతర్యంలో అద్వైతానుభూతిని ఉన్న ద్వైతభావాన్ని వహించి లోకంలో వ్యవహరిస్తూ దైవానికి భక్తులైనట్లు ప్రవర్తిస్తారు. బాబుగారు కూడా స్నానం కాగానే అగరత్తి వెలిగించి నమస్కారం చేసుకుని ఆరతిస్తారు. ఎదుట పటమేమీ లేకపోయినా అలాంటి వారు భక్తులతో ఆత్మీయుల వలె కలిసిపోయి వారి కష్టసుఖాలను పంచుకుంచు పంచుకుంటూ వారి నడతను భావాలను వారికి దుఃఖరాహిత్యం కలిగేలా సంస్కరింపచూస్తారు. బిడ్డ ప్రయోజకుడు వివేకి అవ్వాలని తండ్రి తాపత్రయపడ్డట్లు. అంటే మహాత్ములు ఏం చేస్తారంటే మన కష్ట సుఖాలను పం పంచుకుంటూ మన నడతను భావాలని వారికి దు మనకి దుఃఖరాహిత్యం కలిగేలా సంస్కరింపచూస్తారు. బిడ్డ ప్రయోజకుడు వివేకి అవ్వాలని తండ్రి తాపత్రయపడ్డట్టు అనమాట. తండ్రి ఎలా తాపత్రయపడతాడో మనం ప్రయోజకులు అవ్వాలని చెప్పి అలాగ మహాత్ములు కూడా తండ్రిలాగా మన కోసం తాపత్రయపడతారు. తండ్రికి జీవితంలో ఏ కొరత లేకపోయినా బిడ్డకు కొరతున్నంత వరకు దాన్ని తన కొరతగానే తలచి పాటు పడతాడు. తండ్రి ఎప్పుడు ఎలా ఉంటుందండి, ఆయన కొరత లేకపోయినా బిడ్డ కొరతని తన కొరతలా అనుకునే పాటు పడతాడు కదా, బాగుండాలి పిల్లాడు బాగుండాలి అని చెప్పి. పిల్లాడి కొరత ఉన్నా ఆయన కొరత ఉన్నట్టుగానే భావిస్తారు. అలాగా బాధపడతాడు. పామరత్వం వల్ల బిడ్డ తన బాధ్యతను గుర్తించకపోతే తండ్రి హృదయం వ్యధపడుతుంది. అంటే మనకు ఎలా ఉంటుందో చెప్తున్నారనమాట. అలాగే మహాత్ములు తండ్రి ఎలా ఉంటాడో చెప్పి మహాత్ములు కూడా మన పట్ల అట్లా ఉంటారని చెప్తున్నారు.
పామరత్వం వల్ల బిడ్డ తన బాధ్యతను గుర్తించకపోతే తండ్రి హృదయం వ్యధపడుతుంది. పామరత్వం వలన బిడ్డ తను చేయవలసిన బాధ్యతలు ఉంటాయి కదండి, అవి గుర్తించకపోతే కనుక తండ్రి ఎంతో బాధపడతాడు కదా. అందుకే సాయి కూడా అందరూ నా వారే, అందరిపైన నా దృష్టి సమానంగా ఉంటుంది, కానీ కొద్దిమంది మాత్రం మంచివారు అవుతారు, మిగిలిన వారు దుష్టులు అవుతారు అన్నారు. తాము మృత్యుముఖంలోనో దుఃఖంలోనో మగ్గుతూనే సాటివారికి దుఃఖం కలిగింప చూస్తారు, ఏం చేయాలి అన్నారెంతో వ్యధతో. ఇద్దరు ముగ్గురు బిడ్డలతోనే సామాన్యమైన తండ్రికింత ఆవేదనైతే అసంఖ్యాకమైన జీవులే తమ బిడ్డలుగా తలిచే వారి వ్యధ ఎలా ఉండాలి? ఇద్దరు ఇద్దరు ముగ్గురు బిడ్డలుంటేనే మామూలు తండ్రికి ఎంతో బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. అలాంటిది ఇంతమంది బిడ్డలో ఉన్నాం మనం బాబాకి, మహాత్ములకి, వారి వ్యధ ఇంకెలా ఉండాలి అంటున్నారు మాస్టర్ గారు. చాలా బాగుంది చూడండి. తన బిడ్డల్లో ప్రతి ఒక్కరూ ఇతరుల పట్ల ద్వేషం, అసూయ పెంచుకొని ఒకరికొకరు దుఃఖం పెంచుకుంటూ ఒకరినొకరు దుఃఖం పెంచుకుంటూ పంతాలు ప్రతీకారాలు తీర్చుకుంటుంటే ఆయనకి ఎలా ఉంటుంది అంటే మనం చేసే పనులండి. ఒకరి మీద ఒకళ్ళు ఎలా ఉంటాము, ఎలా పంతాలు ప్రతీకారాలు తీర్చుకుంటూ ఉంటాము, ఇవన్నీ చూస్తే ఆయనకి ఎంత బాధగా ఉంటుంది అంటున్నారు. అట్టే ఆవేదనతోనే బుద్ధుడు, బోధిసత్వులు సర్వజీవకోటి దుఃఖాన్ని నుండి తరించే వరకు తాము తిరిగి తిరిగి అవతరిస్తుంటామని శపథం చేస్తారు. అందుకే మహాత్ములు అంత ఆవేదన ఉంటుంది కాబట్టి బుద్ధుడు బోధిసత్వులు ఏమన్నారంటే సర్వజీవకోటి దుఃఖం నుండి తరించే వరకు మళ్ళీ మళ్ళీ మేము అవతరిస్తూనే ఉంటామని శపథం చేస్తారు. అలాగే దత్తాత్రేయుడు అండి, మనకి గురుచరిత్ర చదువుకుంటే మళ్ళీ మళ్ళీ ఆయన అవతరిస్తూనే ఉంటారు ఈ భూమి మీద మన తరించడానికి. బాబుగారు మీరింత బలహీనంగా ఉన్నారు కదా, భక్తులు ఎవరన్నా వచ్చి దగ్గరుండి సేవ చేయనీయరాదా, అది వారికి మహాభాగ్యమే కదా అన్నాను. వెంటనే ఆయన మాస్టర్ గారు అన్నారటండి, బాబుగారు మీరంత బలహీనంగా ఉన్నారు కదా, భక్తులు ఎవరైనా వచ్చి దగ్గరుండి మీ సేవ చేయొచ్చు కదా, వారికి కూడా మహాభాగ్యం కదా సేవ చేసుకోవడం అన్నారట. ఏమి భక్తులో ఏమిటో, ఎంతసేపు ఈ కష్టాలు తీర్చు ఆ కోరికలు తీర్చు అంటూ చుట్టుకునేవారే. మనలాంటి వాళ్ళ గురించి చెప్తున్నారనమాట అండి. మనమే ఏం భక్తులో ఏంటో, ఎంతసేపు ఈ కష్టాలు తీర్చి ఈ కోరికలు తీర్చు అంటూ చుట్టుకునేవారే. ఎన్ని నెరవేరినా తీరినా ఏ ఒక్కటో నెరవేరిన రోజున అలుగుతారు. ఎన్ని నెరవేరినా ఎంత తీరినా ఏదో ఒక్కటి ఒక్క కష్టం ఏదైనా తీరకపోయినా ఒక్క కోరిక తీరకపోయినా అలుగుతారు వాళ్ళు. అనుకున్నది నెరవేరిన రోజున సేవ చేస్తామంటూ వస్తారు, వద్దంటే వినరు వదలరు. అనుకుంది నెరవేరినప్పుడేమో సేవ చేసేస్తామని అంటూ వస్తూ ఉంటారు, వద్దంటే వినరు వదలరు. అలా అని చేయనిస్తే చేసేవారి మీద చేయలేని వారు అసూయపడి ప్రతి చిన్న కారణానికి ద్వేషాలు పంతాలు అసూయలు పెంచుకుంటారు, ముఠాలు కడతారు.
అలా అని చేయనిస్తేటండి చేసే సేవ చేసే వాళ్ళ మీద సేవ చేయని వాళ్ళు ఏం చేస్తారంటే అసూయ పడతారట. చేయలేని వాళ్ళు అసూయపడి ప్రతి చిన్న కారణానికి వాళ్ళ మీద ద్వేషాలు, పంతాలు, అసూయలు పెంచుకుంటారు, ముఠాలు కడతారు. అటు రాకున్నా బాగానే ఉంటుంది, సక్రమంగా వచ్చినా బాగుంటుంది. రాక ఇలాంటి వాళ్ళు రాకపోయినా పర్వాలేదు, లేదా చక్కగా వచ్చి బాగా ఉన్న సేవ చేసుకున్నా పర్వాలేదు. సేవ చేసేవారు కూడా త్వరలో తాముకేదో నాపై హక్కు ఉన్నట్లు అడ్డమైన వాళ్ళను తెచ్చి నా నెత్తికి ఎక్కిస్తారు, సిఫార్సులు చేస్తారు, అడ్డమైన చోట్లకు రమ్మంటారు, వెళ్ళకుంటే తమ మాట పోయిందని ఏడుస్తారు. అదంతా భక్తేనని వారి భావం అంటున్నారు. ఇక్కడ చెప్తున్నారన్నమాట, మన నీచమైన మనస్తత్వాలు ఎట్లా ఉంటాయో చెప్తున్నారనమాట. సేవ చేసేవారు కూడా త్వరలో నాపై హక్కు ఉన్నట్టుగా అడ్డమైన వాళ్ళు తెచ్చి నన్ను ఎత్తెక్కిస్తారు, సిఫార్సులు చేస్తారు, అడ్డమైన చోట్లకు రమ్మంటారు, వెళ్ళకుంటే తమ మాట పోయిందని ఏడుస్తారు, అదంతా వాళ్ళు భక్తి అనుకుంటారు అని చెప్తున్నారండి. అది భక్తేనని వారి భావం అని అంటున్నారు. మొదట అందరూ నేను చెప్పేది విని నేను ఇవ్వదలిచింది శ్రేయస్సును పొందాలనే వస్తారు. అందరూ ముందు బాగానే వస్తారు శ్రద్ధగా వచ్చి, కానీ నేను ఇవ్వదలిచిన శ్రేయస్సును పొందాలనే వస్తారు. అలా అని చేరదీస్తే చివరికి వారు చెప్పినట్టల్లా ఆడమంటారు. సరే, నేను చేరదీసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వారు చెప్పినట్టుగా నేను ఆడాలంటారంట అంటున్నారు. ఆడకపోతే నా మీదే గుసగుసలు ప్రారంభిస్తారు. బాబుగారు మారిపోయారంటారు. అసంతృప్తితో దౌర్గ్య దౌర్భాగ్యపు జీవితాల వైపు మొగ్గుతారు. అయ్యో బాబుగారు మారిపోయారని మళ్ళీ వాళ్ళకి అసంతృప్తి వచ్చి మళ్ళీ మన పాత జీవితం వైపుకే మొగ్గుతంట. అట్టి బెదిరింపులతో నన్ను ఆడించాలని చూస్తారు. సేవ చేస్తామంటారు. అంగీకరిస్తే తామేదో అధికులైనట్టు అహంకరిస్తారు. సేవ చేయనిస్తేనేమో చాలా గొప్పవాళ్ళు అయినట్టుగా వాళ్ళు అహంకరిస్తారు. క్రమంగా నా పట్ల తేలిక భావాన్ని వహిస్తారు. నేను ఏదో వాళ్ళపై ఆధారపడి వారిని స్వప్రయోజనానికి వాడుకున్నట్లుగా. అలా కాదని తెలిసేలా చేస్తే ఇంత సేవ చేయించుకుని వారిని అవసరం తీరగానే వదిలించినట్లు బాధపడతారు. అంటే మన ఆలోచనలు ఎంత నికృష్టపు ఆలోచనలు ఉంటాయో ఇక్కడ చెప్తున్నారు. మన ప్రతిచర్యను మాటను వాళ్ళ ఇష్టాయిష్టాల త్రాసుల్లో తూచి మన మీద తీర్పులు చేస్తారు. మహాత్ములు చేసేది మనకు అర్థం కాదండి. అర్థం కాక మనం ఏం చేస్తామంటే మన దృష్టితో చూస్తాము. చూసి వాళ్ళు చేసేవన్నీ మనం ప్రతి చర్యను మాటను మన ఇష్టాయిష్టాల త్రాసుల్లో తూచి మన మీద తీ మన మీద తీర్పులు చేస్తారు. వారి ఆంతర్యంలో ఇట్టి మార్పులు రావడం గుర్తించి దూరంగా ఉంచితే, వాళ్ళు భక్తులు ఇట్లా మారారు, ఇలా ఆలోచిస్తున్నారని వాళ్ళని దూరంగా కనుక ఉంచితే వారి మంచితనాన్ని మనం అపార్థం చేసుకుంటున్నామని వాపోతారు. అయ్యో మా మంచితనాన్ని మహాత్ములు అపార్థం చేసుకున్నారు ఆయన అని చెప్పి వాపోతారట. అది మంచితనం అని మనం అనుకుంటాం, మనకి ఎంత క్షుద్రమైన తలంపులో ఉంటాయి. గుర్తించినట్లుంటే లోపల కినుక చులక భావనను చులకన భావనము భావము పెంచుకుంటారు. ఒకవేళ గుర్తించినట్లుంటే కనుక కినుక వహిస్తారు, చులకన భావం పెంచుకుంటారు. ఈ మనుషులతో మసలడమే కష్టము. అందుకే నాకు వారి మధ్య జీవించడం కంటే ఈ అరణ్యాల్లోనే బాగుంటుంది. అది ఎందుకు ఆయన అరణ్యాల్లో ఉన్నారో కూడా మనకి ఇది చూస్తే అర్థమవుతుంది అనమాట. ఇలా ఉంటాయని మాస్టర్ గారు ఇవన్నీ పడ్డారు, మాస్టర్ గారు అమ్మగారు, అందుకే చెప్తున్నారు ఇక్కడ. అందుకే నాకు వారి మధ్య జీవించడం కంటే ఈ అరణ్యంలోనే బాగుంటుంది, అందుకే అలాంటి వాళ్ళ మధ్య జీవించడం కంటే ఈ అరణ్యాల్లోనే నాకు బాగుంటుంది అంటున్నారు. వారి సేవ కంటే ఈ అనారోగ్యమే మేలనిపిస్తుంది, విశ్వాసంతో ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉంటుంది. అప్పుడు అన్నారనమాట అండి, వారి నాకు సేవ చేయడం కన్నా ఈ అనారోగ్యమే మేలనిపిస్తుంది, అది విశ్వాసంతో ఎప్పుడు నన్ను అంటిపెట్టుకుంటుంది, కానీ భక్తులు మాత్రం విశ్వాసంతో ఎప్పుడు అంటిపెట్టుకుని ఉండరు అని చెప్పారు. ఇంతట్లో మాస్టర్ గారు అనుకున్నారనమాట, నేనేమనాలో నాకే నాకేమీ పాలుపోలేదు, మాస్టర్ గారికి ఏమనాలో ఏం అర్థం కాలట్లే. అందుకే కాబోలు సాయి అన్నారు, మాయ నన్ను కూడా బాధిస్తుంది అని. శిష్యుడు అనుకోదగిన వాడు వారికి అరవై సంవత్సరాల్లో ఒక్కడు కూడా కనిపించట్లేదని, ప్రతి వాడికి ముక్తి దుఃఖరాహిత్యము కావాలి. అందుకే బాబా కూడా అన్నారు, శిష్యుడు అనేవాడు ఒక్కడు కూడా ఈ అరవై సంవత్సరాల్లో ఒక్కడు కూడా కనిపించలేదని. ప్రతి వాడికి దు ముక్తి రావాలి, దుఃఖరాహిత్యము కావాలి, అందుకు అవసరమైన నిష్ఠ వహించే బాధ్యత మాత్రం స్వీకరించడం. మరి అవి రావాలంటే దానికి తగ్గ బాధ్యత తీసుకోవాలి కదండి, అది మాత్రం చేయరు అనమాట. ఏం చేయాలో అది చేయకుండా మాకు ముక్తి కావాలి, దుఃఖరాహిత్యం కావాలి అంటూ ఉంటారు అని. నేనే వారి చెంత నుండి సేవ చేద్దామా అనిపించింది. మాస్టర్ గారికి అనిపించింట, నేనే ఉండి ఆయనకి సేవ చేద్దామా అనిపించింట, వారికి తృప్తి కలిగేలాగా. కానీ మొదట అలా అనుకోని వారు ఎవరు, నేను పొడుగున సక్రమంగా నిర్వహించగలుగుతానో మరొక గుదిబండలాగా తయారవుతాను. మాస్టర్ గారికి అనిపించింట, అంత పొడుగునా చేయగలమా ఎవరైనా చేసినా, నేను కూడా గుదిబండలాగా చేస్త తయారవుతానేమో ఆయనకి పొడుగునా చేయలేకపోతే అనుకుంటున్నారు. అంతకంటే నేను ఉండే చోట ఉండి నా ఆంతర్యాన్ని సంస్కరించుకున్నాక అలా చేయడం మంచిదనిపించింది. అంతకంటే నేను ఎక్కడ ఉండాలో అక్కడే ఉండి నా మనసునంతా సంస్కరించుకుని ఆ తర్వాత చేయడం అనేది మంచిదే అని అనిపించింది అంటున్నారు. ఇది మనకే చెప్తున్నారండి. మనం సేవ చేద్దాం సేవ చేద్దాం అని ఓ అనుకుంటూ ఉంటాం, ముందు అంతరంగం శుద్ధి చేసుకోవాలి, సంస్కరింపబడాలి మనకి. అంటే క్షుద్రమైన ఆలోచనలు మహాత్ముల పట్ల అట్లాంటివి రాకూడదు. సేవ పట్ల కానీ సేవ చేస్తున్నప్పుడు కానీ అట్లాంటి ఆలోచన రాకుండా సరిగ్గా సేవ చేసుకోవడం అనేది రావాలంటే ముందు ఆంతర్యాన్ని సంస్కరించుకోవాలి. సంస్కరించుకున్నాకే తర్వాతే సేవకు దిగాలన్నమాట అండి. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అది. ఇంకా మిగిలింది ఇంకా ఏమంటున్నారో మాస్టర్ గారు మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.